Ravi Teja పరంగా అతను యాక్టింగ్ అదంతా బ్రహ్మాండంగా చేస్తున్నాడు. కాకపోతే సెలెక్ట్ చేసుకునే స్టోరీస్, కంటెంట్ సరిగ్గా ఉండట్లా. అట్ the same time కొత్త డైరెక్టర్లకు అవకాశం ఇస్తున్నాడు. మళ్ళీ అతను గత వైభవానికి మళ్ళీ రీచ్ అవుతాడు బ్రదర్, అదైతే నాకు తెలుసు. ఎందుకంటే అతని ప్రతి సినిమాలో క్యారెక్టరైజేషన్ ఎక్సలెంట్గా చేస్తున్నాడు. అతని తరపున ఎవరు బాధపడట్లా. డ్యాన్స్ కానీ ఈ వయసులో కూడా అతను ఎనర్జెటిక్గా డ్యాన్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ శ్రీలీలతో పోటాపోటీగా డ్యాన్స్ చేశాడు. సో అతని పరంగా అయితే అతను ఫెయిల్ అవ్వాలా, కంటెంట్ పరంగా ఫెయిల్ అయ్యారు.
నితిన్ పరిస్థితి ఏంటి? నితిన్ కూడా ఒక ఒకప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ వర్క్ చేశారు, రాజమౌళి, త్రివిక్రమ్,
అదే బ్రదర్, వీళ్ళు వీళ్ళు ఎంచుకునే కథలు సరిగ్గా ఎంచుకోవట్లేదు బ్రదర్. అవి ఏంటంటే రొటీన్ స్టోరీస్ లాగా ఉండేసరికి జనాలకి ఎక్కట్లేదు. సో ఇప్పుడు జనాలందరూ ఏంటంటే కొత్తదనం కోరుకుంటున్నారు. ఎవరంటే వాళ్ళు తీసి ఎవరు తీసినా కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. అది నితినా, చిరంజీవి, లేకపోతే పవన్ కళ్యాణ్ కాదు. ఆ క్యారెక్టరైజేషన్ కానీ కొత్తగా ఉంటే అందరు రిసీవ్. లిటిల్ హార్ట్స్ ఉంది, ఆ అబ్బాయి ఎవరికి తెలుసండి, సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. మొన్న రీసెంట్గా కే ర్యాంప్ అని వచ్చింది, దాంట్లో వాళ్ళెవరు నలుగురు డ్యాన్సర్స్ రోడ్డు మీద వేసారు.
కిరణ్ అబ్బవరం.
నలుగురు డ్యాన్సర్స్ని ఇంట్రడక్షన్ సాంగ్ పెట్టుకొని అతన్ని ఎంకరేజ్ చేశారు. సో అది బ్రహ్మాండంగా ఉంది.
ఖచ్చితంగా పెద్ద డైరెక్టర్స్తో ఏమైనా వర్క్ చేస్తే వర్క్.
వస్తారండి పెద్ద డైరెక్టర్స్ చిన్న డైరెక్టర్స్ కాదండి, కంటెంట్ ఉండాలి. వీళ్ళు సెలెక్ట్ చేసుకునే స్టోరీస్లో విషయం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు సక్సెస్ అవుతారు. మళ్ళీ గత వైభవంగా నితిన్ గారు కానీ Ravi Teja గారు కానీ మళ్ళీ డెవలప్ అవ్వాలి, పెద్ద స్టార్స్గా ఉండాలనే మేము కోరుకుంటాం.
కట్అవుట్ ఇంపార్టెంట్ కాదు, కంటెంట్ ఇంపార్టెంట్ అన్న. ఇప్పుడు ఎంత కట్అవుట్ ఉన్నా కూడా కంటెంట్ ఇంపార్టెంట్. సినిమాలో ఉండాలి కదా. ఏజ్ ఏమున్నా స్మార్ట్ బాగా సింపుల్ ఉంటాడు ఆయన. బయట కూడా ఆయన పర్సనాలిటీ ఆయన ఎప్పటి నుంచి అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు ఆయన పర్సనాలిటీ అదే ఉంటుంది అన్న. అంతేగాని ఏజ్కి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. ఫస్ట్ మనకి యాక్టింగ్ ఇంపార్టెంట్. నువ్వు నల్లగున్నావా, తెల్లగున్నావా, పొడుగున్నావా, పొట్టినా అది ఇంపార్టెంట్ కాదు. నీ యాక్టింగ్ ఎంత చేయగలవు, హీరోయిన్ని ఎంత మెప్పించగలవు. ఎందుకంటే ఆ స్టోరీకి కావాల్సింది వాళ్ళ డైరెక్టర్కి హీరోకి తెలుసు కానీ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు. హీరోది ఏమన్నా హీరో కాస్టింగ్ చేస్తారన్న, హీరోయిన్ కాస్టింగ్ డైరెక్టర్ ఇష్టం కదా, ఆయన చేతిలో ఆయనకి ఏదొస్తే ఆయన Ravi Teja అన్న పని ఒకటే, యాక్టింగ్ చేయడము, యాక్టింగ్ చేస్తాడు. అంతేగాని మీరు నల్లగున్నా తెల్లగున్నా ఇవన్నీ కాంట్రవర్సీ అన్ని మీమర్స్ మీరు ఎంత ట్రోలింగ్ చేసుకుని ఏం చేయలేరు భయ్యా. అతని యాక్టింగ్ ఆయన వచ్చాను అంతే.
ఫైనల్ క్వశ్చన్, మళ్ళీ Ravi Teja గారు విక్రమార్కుడు లాంటి హిట్ కొట్టాలంటే ఏం చేయాలంటారు? ఏమైనా పార్ట్ టూ సీక్వెల్స్ ఇస్తే బెటరా, లేకపోతే మళ్ళీ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలు ఎంచుకుంటే బెటరా? అసలు ఏం చేస్తే బెటర్ అంటారు?
అన్న కూడా ఏంటంటే అన్న, సినిమాని మనం సినిమా పరంగా చూడాలన్న. ఏదో కొత్తగా ఎక్స్పెక్టేషన్ వెయిట్ చేయట్లేదు. ఆల్రెడీ చెప్పిండు Mass Jathara అంటే ఎంటర్టైన్మెంట్ అని చెప్పిండు, ఎంటర్టైన్మెంట్ ఉంది ఆల్రెడీ. అయినా కూడా వీళ్ళకి నచ్చలే అంటే కావాలనే కొందరు నెగిటివ్ రివ్యూ చెప్తానన్న, ఆయన నెగిటివ్గా ఇస్తాను. సినిమా మాత్రం మళ్ళీ Ravi Teja అన్న కంబ్యాక్ మూవీని చూడాలని ఉంది. ఒక మాస్ ఆఫ్ ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్తో రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన Ravi Teja మళ్ళీ బౌన్స్ బ్యాక్ కావాలంటే మనకు వింటేజ్ Ravi Teja కావాలా. వింటేజ్ Ravi Teja కావాలంటే మళ్ళీ అనిల్ రావిపూడితోని మళ్ళీ కాంబినేషన్ అయితే హిట్ హిట్ పడుతుంది పక్కా అది.
కానీ వింటేజ్ వింటేజ్ అంటే మళ్ళీ అదే మోస సినిమాలు, అవే రొటీన్ సినిమాలు తెస్తున్నారని చెప్పి విమర్శలు వస్తున్నాయి కదా.
వింటేజ్ అంటే కామెడీ బ్రో నేను చెప్పేది. అదే ట్రైన్ సీన్లో ఉంటాయి కదా, గట్ల వింటేజ్ అని చెప్పాను నేను.
వెంకీ ఓకే.
ఇప్పుడు మన అనిల్ రావిపూడి అన్న వింటేజ్ సినిమాలు ఎట్లా తీస్తాడు? ఇప్పుడు పాత శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వింటేజ్ చిరంజీవిని చూపిస్తుండు కదా, మొన్న వెంకటేష్ హిట్ ఇచ్చిండు సంక్రాంతి వస్తున్నాం. అట్లా Ravi Teja కూడా మళ్ళీ హిట్లు ఇస్తాడు అన్న. కంటెంట్ ఇప్పుడు మనకి పెద్ద సినిమాల కన్నా ఇప్పుడు చిన్న చిన్న స్టోరీలే కంటెంట్ ఉంటే బాగా హిట్ అవుతున్నాయి కదా. అట్లా కంటెంట్ ఉన్న సినిమాలు తీస్తే ఓకే హిట్ అవుతాయి. ఇప్పుడు చిన్న సినిమాలే హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ దాటుతున్నాయి, పెద్ద పెద్ద సినిమాలు ఇంకా హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ దాటలేకపోతున్నాయి.
అన్న ఒకటి చెప్తాను, Mass Jathara నేను కూడా చూసాను. నాకు సినిమాకి పోతే మనకి ఏం కావాలా, ఎంటర్టైన్మెంటు, Entertainment, comedy and love scenes అవి కావాలి. మనం ఎంటర్టైన్మెంటే రావాలన్న. Mass Jathara cinema full of entertainment, కామెడీకి comedy ఉంది, సాంగ్స్కి సాంగ్స్ ఉన్నాయి. అండ్ నాకైతే Mass Jathara ఒక మాస్ సినిమా కనిపించింది. కానీ కొందరు నెగిటివ్ నా కొడుకులు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కొందరు డబ్బుల కోసం, వ్యూస్ కోసం ఒక హీరోని అరే బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిండ్రా Ravi Teja గురించి మీకు ఏం తెలుసు? అరే ఒక హీరో ఇప్పుడు హీరో రావాలంటే ఎంతో కష్టపడుతుంది. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా అండ్ చిన్న చిన్న క్యారెక్టర్ చేసుకుంటా కింద పడి మీద పడి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన హీరో మన Ravi Teja రా. అలాంటి వాడిని పట్టుకొని అలా ఇంకా ఆయన ప్రొడ్యూసర్ అయ్యి ఆయన హీరో అయ్యిండు, ఆయన ప్రొడ్యూసర్ అయ్యి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడు. కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్లు హీరోలు ఒక్కడు కూడా పెద్ద పెద్ద హీరోలు ఎవరైనా ఛాన్స్ ఇచ్చిన ఒకరికి ఎవరు ఛాన్స్ ఇయ్యరు. ఆయన Ravi Teja ఆర్టీ స్టూడియో పెట్టి చాలా మందికి లైఫ్ ఇచ్చిండు, చాలా మంది కొత్త డైరెక్టర్లు అప్రోచ్ చేస్తాడు. ఎందుకంటే కొత్త వాళ్ళ దగ్గర స్టఫ్ ఉంటుందని కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడు. కానీ పెద్ద పెద్ద హీరోలు ఎవరు ఛాన్స్ ఇయ్యరు. అయినా Ravi Teja అలాంటి వాడిని మంచోడిని పట్టుకొని మీరు షెడ్డుకి వెళ్ళి కానీ మీకు ఇష్టం వచ్చిన ట్రోలింగ్ చేస్తానా ఎలాగో రూపాయి సంపాదిస్తాం కానీ ఒక పెద్ద హీరో కెరియర్ అన్నది. ఎందుకంటే ఇలా చూసేదాన్ని నిజం అనుకుంటారు కానీ ఒక హీరోని అట్లా ఎప్పుడైనా తప్పు చేయకండి అన్న. ఎందుకంటే అలాంటి మంచి హీరో Ravi Teja అన్న గురించి నాకు తెలుసు అన్న, మేము కూడా షూటింగ్లు ఇస్తాం కాబట్టి ఆయన వ్యక్తిగత నాకు తెలుసు. ఎంత మంచిగా అంటే సెట్టుకు వచ్చినా కూడా మాట్లాడినా కూడా చాలా మంచోడు అన్న. అంతేగాని నెగిటివిటీ వల్ల ఒక హీరో ఇమేజ్ పోతుంది అన్న. అంత పెద్ద హీరో, ఒక మంచి హీరో అయినా మీరు ఎంత ట్రోలింగ్ చేసినా మీరు ఎంత ఏం చేసినా భయ్ ఏం పీకలేరు భయ్. ఎందుకంటే అతను చేస్తాడు, అతను ఒక స్టాండ్ మీద ఉన్నాడు.